ఏ ఏ నిర్ణయాలైనా సరే మా మీటింగ్లో అందరం కలిసి నిర్ణయాలు తీసుకున్న తర్వాత అది ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈ బాడీ వచ్చిన తర్వాత ఎన్నో ప్రాబ్లమ్స్ను ఫేస్ చేసామండి. ముందుగా ఎస్బీఐ బ్యాంక్ లోన్ ఉంటే అది ఎన్పి అయిపోతే దాన్ని తీర్చడానికి దాదాపు సంవత్సరం ఆరు నెలలు ఎనిమిది నెలల కాలం వృధా అయిపోయింది. ఎన్ని బ్యాంకులు తిరిగినా సరే లోన్ రాలేదు ఈ సొసైటీకి. ఎందుకంటే ఎన్పి అయిపోవడం వల్ల ముందుకెళ్ళలేకపోయాము. ఎన్పి అయిపోతే ఆక్షన్ ఆర్డర్ కూడా వచ్చిందండి ఎస్బీఐ బ్యాంక్ నుంచి. ఎన్ని బ్యాంకులు తిరిగినా సరే మీది ఎన్పి అయిపోయింది కాబట్టి లోన్ లేవని చెప్పడం జరిగింది. చివరగా చదలవాడ శ్రీనివాసరావు గారి దయతో ఆ అప్పు తీర్చడం జరిగిందండి. అదేవిధంగా కార్మికులందరూ కూడా ఇక్కడ ఎంఐజీలో కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. అది కూడా గతంలో ఫినిష్ చేయలేని కారణంలో మేము వచ్చిన తర్వాత ఏదో కొద్ది కొద్దిగానే నెట్టుకుంటూ వెళ్ళి అన్నీ కూడా ఫినిష్ చేయడం జరిగింది. వీడియోస్ కూడా స్టార్ట్ చేసాము మొన్న, అది కూడా మ్యాక్సిమం ఒక మూడు నెలల్లో మొత్తం అంతా క్లియర్ చేస్తున్నామండి. ఇన్ని ఆర్థిక పరిస్థితుల్ని కొద్దిగా ఇబ్బందుల నుంచి బయటపడాలనే ఉద్దేశంతో కొత్త వెంచర్ ఒకటి స్టార్ట్ చేశాము. ఎందుకంటే ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతుందండి సొసైటీ. ఆ ఆ వెంచర్లో ఏదైనా కొద్ది డెవలప్మెంట్ తీసుకొచ్చి ఆ డబ్బులన్నీ కూడా ఉన్నట్లు కూడా కొన్ని చేసుకొని చేద్దామన్న ఉద్దేశంతో ఆ వెంచర్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇలాగ ఎన్నో ఇబ్బందులు పడుతున్న ఈ కమిటీ ముందుకెళ్తుంది తప్ప కానీ ఏ అవినీతి కానీ ఏ తప్పు పనులు కానీ ఏమి కూడా జరగలేదండి. అన్నీ కూడా క్లియర్ క్రిస్టల్ క్లియర్గా కూడా మనం ముందుకెళ్ళి సాగుతుంది సార్. అదేవిధంగా మొన్న వచ్చిన దీంట్లో కూడా మాదేమీ లేదండి. మా పాత్రలు కానీ మా విషయాలు కానీ ఏమీ లేవు. కావాలనే కొన్ని కొన్ని ఇబ్బందులు పెడుతున్నారు తప్పు కానీ, అది కూడా మా సభ్యులే కొంతమంది ఇబ్బందులు పెడుతున్నారు తప్పు కానీ ఇక్కడ ఏ ప్రాబ్లమ్స్ జరగలేదని చెప్పేసి యాజ్ ఏ జనరల్ సెక్రటరీగా నేను మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నానండి.